అందరికీ నమస్కారం. Welcome to S R K news. Tallapudi మండలం పోచవరం, తాడిపూడి, తుపాకులగూడెం గ్రామాలకు చెందిన పలువురు రైతులు యూరియా లేక ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం రైతు సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తుందని నాయకులు చెప్పడమే గాని ఏ సొసైటీలో కూడా రైతులకు గత పది రోజుల క్రితం నుండి పంట పొలాలకు యూరియా వేసుకుందామంటే యూరియా అందని పరిస్థితి నెలకొని ఉందని తమ ఆవేదనను వ్యక్తం చేశారు. పిలక దశలో యూరియా వేయకపోతే పంట పొలాలు నిర్వీర్యమైపోతాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వరి దుబ్బు కట్టే సమయంలో ఎరువులు అందించకపోతే ఉపయోగం లేదని కన్నీర పెట్టుకున్నారు. ఈ విషయంపై తాళ్లపూడి మండల వ్యవసాయ అధికారి రుచితాను వివరణ కోరగా ప్రస్తుతానికి యూరియా అందుబాటులో లేదని, ఇప్పటివరకు అందించామని, మరికొద్ది రోజుల్లో యూరియా అందుబాటులోకి వస్తుందని ఆమె అన్నారు. ఏది ఏమైనా సరైన సమయానికి రైతులకు యూరియాను అందించి ఆదుకోవాలని మొరపెట్టుకున్నారు.
తాళ్లపూడి మండలం నేను పది ఎకరాలు కౌలు చేయం చేసుకుంటున్నాను. పిలక దశలో ఒకసారి ఎకరంగా అరబత్తా మందు చేసుకున్నాం, కానీ ఇప్పుడు మందు లేదండి. ఎక్కడికి వెళ్ళి చూసినా మందు లేదంటున్నారు. పేపర్లో చూస్తున్నామో మందు కరువు లేదంటున్నారు. ఓ రైతుగా వెళ్తే వాస్తవంగా వచ్చి చూసినా రాసిన విలేకరు ఎవడో కనపడతలే. అధికారుల చుట్టూరు తిరిగేసి అధికారులు ఏం చెప్తుంది, మరి వాళ్ళు ఏమన్నా లాభాలకే పాల్పడి రాసుకుంటున్నారు ఏంటో మాకు తెలుస్తలేదు. వాస్తవంగా రైతు కాబట్టి నేను చెప్తున్నా. ఏవో గారిని అడుగుతుంటే ఏవో గారు మందు అదిగో ఇదిగో అంటున్నారు. ఇవాళ కూడా టచ్ చేసినా ఫోన్లు ఎత్తలేదు ఆవిడ. ఎక్కడ మందు ఉందో అక్కడ తెచ్చుకుందామని వెళ్దాం అనుకున్నా, కనీసం రెండు బత్తాలు లేదు నాకు మందు. మేము టీడీపీ ప్రభుత్వ మనుషులమే. మా అచ్చెన్నాయుడు గారు ఎక్కడ మందు కరువు వచ్చినా అధికారులు తెలియజేయండి, విలేకరులు తెలియజేయండి అంటాడు ఆయన. మాకు ఎక్కడా మందు లేదు, యూరియాతోటి చాలా ఇబ్బందులు పడిపోతున్నాం. ఇప్పుడే ఎలాగుంటా మరి ఖరీఫ్లో దాల్వా సీజన్లో మేము వ్యవసాయం చేయాలా వద్దా? మరి ఖరీఫ్లో మరి వ్యవసాయం ఇప్పుడు ఇప్పుడు లాగా మేము కాపాడ ఇవ్వాలా ఏంటి? ఊరే లేని పంట మేము పండించలేము. మరి ఏం చేయాలి? మా పరిస్థితులు ఎలాగున్నాయి? అధికార దృష్టికి తీసుకెళ్దామని కూడా చాలా దారుణంగా అధికారులకి గవర్నమెంట్కి సంబంధం ఉందో లేదో తెలుస్తలేదు మా రైతులుగా. వాళ్ళు తెలిసి రైతులకి యూరియా సక్రమంగా అందిస్తారని మేము కోరుకుంటున్నాం.
అది తుపాకులగూడెం గ్రామం అండి. నా బాలం రామకృష్ణ. మా సొసైటీ కానీ గజ్జలం సొసైటీలో కానీ హుకుంపేట సొసైటీలో కానీ ఎక్కడ ఊరి లేదు. పంటలు వచ్చి లైన్లో ఉన్నాయి, మందు వేస్తే దారి లేదు. పోసారం పంచాయతీ బ్యాంక్ అధికారులు వస్తుందా వస్తుంది అంటున్నారు కానీ వస్తలేదండి. చూస్తున్నాం పంట మందు వేసుకుంటే దారి లేకుండా రైతులు అందరూ చూస్తున్నాం.
నెల అయిపోయింది.
నెల పైన అయిపోయింది.
ఇప్పుడు ఎలాగుంటే తర్వాత సీజన్కి మనకు యూరియా ఉంటుందో మానేయాలి.
అసలు ఊరే ఉండదండి.
ఇప్పుడు దుబ్బు చేసే టైంలో యూరియా లేకపోతే రైతు చాలా ఇబ్బంది పడతాడు. తర్వాత వేసినా ప్రయోజనం ఉండదు యూరియా. ఏ అగ్రికల్చర్ ఆఫీసర్లు ఏగో వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా తెలదు. సొసైటీలో ఏమైనాయో కూడా తెలుస్తలేదు. అది పరిస్థితి.
మాది తాడిపూడి గ్రామం, తాళ్లపూడి మండలం తాడిపూడి గ్రామం. మా ఊర్లో ఒక ఇరవై రోజుల నుంచి యూరియా కొరత విపరీతంగా ఉంది. ఇప్పుడే కొత్తగా మా నాట్లు వేసారు ప్రతి ఒక్కరు కూడా. ఒకసారి కూడా మందు కొంతమంది వేసారు కానీ ఒక కోట కొన్న వాళ్ళు మటుకు ఒక అరబత్తా మందు కూడా వేసుకోలేదు. దానివల్ల కొలుపు మందు కూడా వేసుకుంటాక యూరియాలో కలిపి కొలుపు మందు చల్లుకుంటున్నారు ఎవరి మటుకు ఒక అరబత్తా. కానీ ఇవాళ కొత్తగా నాటు వేసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా యూరియా లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ నెలల నుంచి కూడా ఇప్పుడు దగ్గర దగ్గర రోజులైంది మా సొసైటీకి వచ్చి, కానీ ఆ సొసైటీలో ఇప్పుడు అయిపోయింది యూరియా లేదన్నారు. అలాగే తాళ్లపూడి మండలంలో ఎక్కడో కూడా ఏ సొసైటీ కాడికి వెళ్ళినా మందు లేదని ఇబ్బంది అని చెప్తున్నారు. కానీ పేపర్లో మట్టుకి కొరత లేదని చెప్పి ప్రతి ఒక్కరు రాస్తున్నారు. ఆ కొరత లేదనేది వాళ్ళు ఎవరు రాసిన వాళ్ళు ఎవరో కానీ ఎక్కడైనా సరే మాకు మందు ఇప్పిస్తే తలకొక ఐదు బత్తాలు తెచ్చుకుని మా ఊరు రైతులందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. ఆ ఇబ్బంది కలిగించిన వాళ్ళు తప్పించిన వాళ్ళు అవుతారు ప్రతి ఒక్కరికైనా. ఇటు మా మా మండలమే కాదు, తాళ పోలవరం మండలంలో కానీ ఎక్కడైనా సరే చాలా కొరత ఉంది. దానివల్ల గవర్నమెంట్ కొమ్మున కొరత తీరితే రైతుల్ని ఇబ్బందుల నుంచి బయట పాడేసినట్టు అవుద్ది. ఇప్పుడు కానీ మందు వేయకపోతే రేపు పొద్దున పిలక పట్టదు ఎవరికి కూడా. దుబ్బు చేయ దుబ్బు చేయకే ఎంతో కొంత యూరియా కావాల్సి వద్ది. కావాల్సి వచ్చినప్పుడు ఆ యూరియా జల్లుకుంటేనే కానీ దుబ్బు చేసి చేను తయారవుతాయి.